D seven news ప్రేక్షకులకు నమస్కారం. బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకయ్యమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా darshi టైలర్స్ కు మూడు వందల యాభై మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. darshi టౌన్ టైలర్స్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా darshi టౌన్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముందుగా జెండా ఊరేగింపు కార్యక్రమం darshi గడియారం స్తంభం కూడలి నుండి darshi యూనియన్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి జెండా ఎగురవేశారు.
ఈ కార్యక్రమంలో darshi town president Dharanikota Srinu, vice president Ande Vijayabhaskar, secretary Pothanapalli Nagu, joint secretary Tatikonda Anjaiah, treasurer Sheikh U, A P tailors welfare federation ప్రధాన కార్యదర్శి Kathi Nageswararao, A P tailors workers welfare federation vice president S K Nastam Vali, గౌరవ సలహాదారులు ఎస్ఎండి గౌస్, అలాగే కమిటీ సభ్యులు, వర్కర్స్ పాల్గొన్నారు.
కి కూడి వచ్చిన టైలర్స్ సహోదరులకు, అలాగే ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీకి, ట్రెజరర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గత మూడు సంవత్సరాలుగా మమ్మల్ని ఎన్నుకొని మీరు మాకు ప్రోత్సహించి చాలా సహకరించారు. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంత మాత్రమే కాదు, మరి సీనన్న చాలా పడుతూ ఉన్నారు. కొంతమంది సహకరించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మా వల్ల కాదన్నా మీరే చేయండి అని అన్నని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి చాలాసార్లు మాకే బాధేసింది, ఎవరు వచ్చినా రాకపోయినా అన్న ఒక్కడే ఈ కార్యక్రమానికి ముందుగా వెళ్ళి ఒక్కడే ఈ కార్యక్రమం నిర్వహిస్తూ చాలా ప్రయాసపడుతూ ఈ టైలర్స్ డేని ఇంత ఘనంగా జరిపిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో కూడా మరి కొన్ని కార్యక్రమాలు అన్న దృష్టిలో ఉన్నాయి. అవన్నీ కూడా అన్న చేయాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అంత మాత్రమే కాదు, సహకరించే ప్రతి ఒక్కరు కూడా అన్నకి సపోర్టుగా నిలబడాలి. ఏదో ఒక్కరి వల్ల, ఇద్దరి వల్ల, లేదు ఒక నలుగురు ఐదుగురు వల్ల అయ్యే పనులు కాదు ఇది. టైలర్స్ అందరూ ఐక్యతగా ఉండి ప్రతి వారు సహకరిస్తేనే మనం ఒక అడుగు ముందుకు వేయగలుగుతాం. మరి గత మూడు సంవత్సరాల్లో కూడా అన్న మరి దీని రిజిస్ట్రేషన్ విషయంలో కూడా ఎంతో ప్రయాసపడ్డారు. ఆ రిజిస్ట్రేషన్ కూడా జరిగించారు. టైలర్స్ అందరికీ కూడా గుర్తింపు కార్డులు అవి కూడా అందినాయి. అంత మాత్రమే ఇంకా స్థలాల విషయంలో కూడా ఒక అడుగు ముందుకు వేయాలని ఆశపడుతున్నాం. ఆ విషయంలో కూడా మీరు అందరూ మాకు సపోర్టుగా నిలబడాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, మరి సీనన్న నేను చూస్తూనే ఉన్నా మూడు సంవత్సరాల నుంచి ఒక్కోసారి మాకే కుదరని పరిస్థితులు కూడా ఉన్నాయి. మేము కూడా వెనకాల వెళ్ళలేకపోయినా అన్న ఒక్కడే ముందు వెళ్ళి ఆ అతనే కొంత ఖర్చు పెట్టి కొన్ని కొన్ని పనులు కూడా చేస్తూ ఉన్నారు. కనుక మనం అందరం కూడా సపోర్ట్గా నిలబడాలని, ఇంకా రాబోయే రోజుల్లో ఈ టైలర్స్ నేను ఇంకా ఘనంగా జరిగించాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి వారికి సహకరించాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా ఘనంగా జరుపుకున్నాము. దాన్ని సహకరించిన మహిళలకి, సాటి సోదరులకి అందరికీ నా వందనములు. మేము ఇప్పుడు మూడో సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మాకు చాలామంది దాతలు సహకరించారు. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు దాతలు మాకు సహకరించబట్టి మనం ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా టైలర్లు కూడా సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం వచ్చేసి మనకి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ట్యాక్సిబుల్ ట్రస్ట్ తరఫున మనకి మూడు వందల యాభై మందికి భోజన కార్యక్రమానికి మనకి డొనేట్ చేశారు. వాళ్ళకి నాకు నమస్కారం. దానికి తోడు మన సోదరులు టైలర్స్ కూడా టౌన్ సోదరులు కూడా సపోర్ట్ చేశారు. లేడీస్ టైలర్లు సోదరి సోదరిలాగా నన్ను బాగా చూసుకున్నారు. మూడేళ్ళ నుంచి నాకు ఎక్కడికి రమ్మన్నా సపోర్ట్ చేశారు. రేపు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి మనకి ఎవరు అందు అనుకూలం ఉన్నా వాళ్ళ కాడికి వెళ్దాము. మేము ప్రపోజల్లో కొన్ని పెట్టాము. మేము ఇప్పుడు దిగిపోయినా కానీ హౌస్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ప్రపోజల్ పెట్టాము. ఇళ్ళ స్థలాలు రెండు ఎకరాలు అడిగాం మనం, వాళ్ళు చేస్తా అన్నారు. మేమున్నా లేకపోయినా మటుకు మేము చేస్తాం.
వాళ్ళు మమ్మల్ని నెంబర్గా ఎన్నుకున్నారు. అన్న సీన్ అన్న ఈ కమిటీ నెంబర్ మొత్తం సీన్ అన్న చాలా బాగా చేశాడు. అసలు అన్నకి ఇంకెంత చెప్పినా మనం రుణస్థులమే, ఎందుకంటే చాలా భారం ఇది. ఏదో కొంచెం అలిగిపోవటం అలాంటిది మన సభ్యతలు ఎవరు అలా కలిగి ఉండొద్దు. ఎందుకంటే కొంచెం మన మనీ బండినా ఏదైనా సీన్ అన్న ఎన్నిటికి ముందుకు సాగిపోతా ఉండు. తన్ని ఇబ్బంది పెట్టొద్దు, కమిటీని ఇబ్బంది పెట్టొద్దు. అందరం ప్రేమగా ఐక్యతతో కలిగి మనం ముందుకు సాగిపోతేనే మన ముందు ఏమన్నా ఎమ్మెల్యే గారు వస్తుంది, ఇప్పుడు వెంకయ్యమ్మ గారు వస్తుంది, ఆ బూసేపల్లి శివప్రసాద్ రెడ్డి సార్ వస్తుండు. తన వల్ల ఏదన్నా మనం అడిగి ఇళ్ళ స్థలాలు లేవు, ఎంతోమంది పేదలుండు, ఎంతో మంది కుట్టుతోటి బతికి పిల్లలు పోషించుకోవాలి. అటటప్పుడు మనం అందరం ప్రేమతో ఐక్యత కలిగి మనకు స్థలాలు గృహాలు కావాలి కాబట్టి అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. అద్దెలు నివసించుతున్నాం. ఇంతవరకు సెంటర్లో షాపులు రెంట్లు కట్టుకోలేకపోతున్నాం. అన్నోళ్ళని పెద్దల్ని మనం సహకరించి వాళ్ళ సపోర్టుగా ఉండి మేము కూడా స్త్రీలుగా మేము సపోర్టుగా ఉండి మాకు కూడా హెల్పింగ్ చేస్తారని అన్న సీన్ అన్న ఎంతో ప్రయాసతో సాగిపోతుండు. ఇంక హెల్పింగ్ చేయాలని కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.